డ్రైవర్ కొత్త హారన్ మార్చి టెస్ట్ చేసాడు. ఏ కార్నా, కుక్కార్ నిన్నాను, పిల్లార్ నిన్నాను, నక్కార్ నిన్నాను. ఈ తుపాకార్ లైటే. అడ్జెంట్ కార్లు మార్చమన్నాం. అసలే యా ఈ టెన్షన్ ఉరో. అవునా? ఐశ్వర్య, నువ్వేం భయపడకు. నేను వస్తున్నాను. ఐశ్వర్య. ఈ స్కనీ బ్యాగెర్ అబ్బో ఏంటి నిద్రపోను నోమేతే దగ్గడానికి అన్ని మెట్లు ఉంటంట కిటికీల నుంచి పోకిసలా నీన్న దీర్ఘల నాకకద కన్సలా సార్ ఐశ్వర్య ప్రకాష్ రాజు సుదాకర్ రేప్ చేస్తున్నా సార్ అప్పుడు ఐశ్వర్య ప్లీజ్ నన్ను కాపాడు దీసనేం చేదు హహా నేన సెలెమోనార్ కడి నన్నవర మోసం చేయలేరు నో జపినె నిన్ వెంటాన నిన్నేదో అవర్ చేసస్తాను ఆ ఏం చేస్తారు అదే అర్థం కాక ఇక్కడ నాకు వచ్చే అయిపోయను చెప్పు ఏం చేయాలి అడిడిడి అన్న గోవిల చెన్న బిదు తొందరగా రేప్ చేయన్నా లేదంటే ఎల్లుండో ఆవులు నేనే నేనే అసలే అసలేకుండా ఉన్నాను అక్కడ ఐశ్వర్య అరుపులు పైనగిరి ఫ్లైట్ లో నేను ఇదంతా చూసి ఐశ్వర్యను కాపాడదావా కిందికి దూకా బస్సుకు బ్రేకులు పడ్డాయి కింద నేను పడ్డాను నా నానైతే మీద బ్యాగ్ పడింది చాకలో మీరు పడ్డారు ఏంట్రా ప్రిన్సిపల్ గారిని సంగనెక్కించుకున్నా టెన్షన్ తో ఆయన నా చంకెక్కారు నాన్న చూడకుండా నువ్వు ఎప్పుడు బస్ దిగిపోనా మీకు ఎటు కనబడదు కదా అని ఊరి బోర్డర్ లోనే దిగిపోయాను మొత్తం అబ్జర్వ్ చేసి వస్తున్నాను ఇక్కడ సిక్స్టీన్త్ సెంచరీకి సంబంధించినటువంటి శిల్పాలు ఉన్నాయి ఎయిటీన్ సెంచరీకి సంబంధించిన శిల్పాలు ఉన్నాయి రెండింటికి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి సార్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ బొమ్మల కాలేజీ కుర్రాళ్ళు బొమ్మల కోసం వచ్చారు మనకి బాగానే కిడుతుంది ఈసారి గురుగారు మీ పర్సనాలిటీయే పర్సనాలిటీ అండి అవునా మీ ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క కంట్రీలో చేసినట్టు ఉంటుందండి మీరు మలేరియా మీద టైఫాయిడ్ వచ్చి చిక్కిపోయిన ఖాన్ లా ఉంటారండి చాపల్ పడకన ఆన్సర్ అంటే నీ చాక్లెటర్ బాబు మీరు బ్రాహ్మణులు కదా అవునైతే ఏటే కాస్ట్ ఫీలింగ్ తో పడట్లేదు నువ్వు నార్మల్ నా కాస్ట్ డాల్నకలే తెలుసా దాని కాస్ట్ నాకు తెలుసు కదా ఈడైతే ఏట బయట వచ్చి కూకున్నాడు దేంతో పడతాడా హైటైనైట పైట రైట్ వైట ఏట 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 <laughs> uh <-huh. laughs> जाओ मछली जाओ, uh -huh. जाओ, जाओ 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 चाप्रेल तो नहीं నీకాడ చేపలు ఎదుర్కొంటూ ఇవి ముసి నది చేపలు వీటి మెదడు తోకలో ఉంటుంది అంటే పోతాయి పో అంటే వస్తాయి అందుకే నీటిలోకి జావు అన్నాము అవి ఒడ్డుకి ఆవ్ మా సంఖ్యలో పడ్డాయితండి పోతాయి ఉన్నాయి అనండి వస్తాయి ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని కప్ప అంటాడు అయితే మీకే తెలవనప్పుడు నాకు ఎలా తెలుస్తుంది మీ తొండా భయ్యా ఇవిగో చూడండి ఇవే బద్దెలు ఈ ఊళ్ళో ఏదైనా దొంగతనం జరిగినప్పుడు ఎవరు చేశారో తెలుసుకోవడానికి బద్దెలు వేస్తారు అక్షంతలు వాటి మీద వేస్తారు ఎవరి పేరు చెప్పినప్పుడు అవి కలిసిపోతాయో వాళ్ళు మరి కొమ్మ కొమ్మ చస్తుంది అప్పా గురించి మాట్లాడితే అప్ప గురించి మాట్లాడతాం ఇంతకీ ఎవరి పేరు చదువుతారు ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళు పేర్లు చదువుతారు కాదు కదా ఊరుకో వాటి మీద ఉందిగా ఈ పెద్ద అన్ని ఆవిడే చూసుకుంటుంది శక్తిని చూపెట్టు దొంగెవరో బయట పెట్టు మరిడమ్మ నాగరాన్ని మా బాబాయ్ రామశంకరంగారు తీసారా రామశంకరంగారు తీసారా రామశంకరంగారు తీసారా మరిది వెంకటరమణ తీశాడా వెంకటరమణ తీశాడా వెంకటరమణ తీశాడా మరదలు చిన్నతల్లి తీసిందా చిన్న తల్లి తీసిందా మస్తాన్ సాహెబ్ తీసాడా చదంబరం నా నా చదంబరం నువ్వు కళ్ళు చదంబరం వాడు పళ్ళు చదంబరం అని వాళ్ళ పక్కింటి పంతులు గార్ అయితే నేను కాదా నాగరం నువ్వు తీసావా నాగరం నాంటినేద నువ్వు కళ్ళు చిదంబరం కాదురా టెన్షన్ చేదమ్మా గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా నేను ఏమిటి కూడా వెనకాల ఉంది కదా అని ఎలా దారుణం చేస్తారా మీరు వాడు ఎలాంటి వాడు ఆయుసులు అమ్ముకుని చల్లగా బ్రతికే చక్కటివాడు వాడు పెళ్ళాం నాగరం ఎందుకు తీస్తాడు నట్టులు తీసేసి రిటీలు తీసేసి రైలు బద్దెలు కలిపితే బండి పడిపోతుంది ఈ కుర్రాలు పెట్టి బద్దల్ని బద్దెల్ని కలిపేసి కాపరాలు కూల్చేస్తావా నువ్వు ఈ గల్తే గల్తీ పూజలు నేను నమ్మను సత్యం లేకుండా అమ్మ పలకదు ఏ ఆ నాగరాన్ని ఈ ఊళ్ళోనే ఎక్కడో తాకట్టు పెట్టుంటాడు ఏ ఇంట్లో తాకట్టు పెట్టాడో అమ్మే చెప్తుంది చెప్పమ్మా ఇంట్లో తాకట్టు పెట్టాడు అమ్మో మరిడమ్మ నాగరాన్ని నా దగ్గరే తాకట్టు పెట్టాడమ్మా ప్రపంచంలో మనిషిగా ఎవడైనా దీనిని దొంగతనం తప్పైపోయింది